అయ్యో కొన్ని చూశాను పేపర్లో, టీవీల్లో. ఆయన చాలా సీనియర్ కళాకారుడు. అనేక నాటకాల్లో వేయటమే కాకుండా సినిమాలకు వేయటం, నటుడుగా, దర్శకుడుగా ఎంతో బాగా చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా, మంత్రిగా చేసి రెండు పర్యాయాలు పార్లమెంట్ సభ్యుడిగా కూడా చేసిన వ్యక్తి అలా మనసు బాధపడినంత అంటే దానికి కారణాలు ఉండొచ్చు. ఎవరికైనా ఏదైనా బాధ కలిగినా అది మన పార్టీ పెద్ద దగ్గరకు వచ్చి, అయ్యా ఈ విషయంలో నేను బాధపడుతున్నాను, ఈ విధంగా నాకు అన్యాయం జరుగుతుంది, మీరు నన్ను పట్టించుకోవటం లేదు అనేది డైరెక్ట్గా ఇంట్లో పిల్లలకి ఏదైనా కష్టాలు నష్టాలు వచ్చినా తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటాం. అదేవిధంగా రాష్ట్ర పార్టీ పెద్దలు, పార్టీ నాయకులు అయినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఈ విషయాల్లో నేను ఇబ్బంది పడుతున్నానండి, వీటిని పరిష్కరించండి అని చెప్పుకోవాలి తప్ప ప్రెస్కి వెళ్ళటం అనేది మాత్రం కరెక్ట్ కాదు అని నేను కూడా భావించాను. అది అది ఎవరైనా కూడా పార్టీ అన్న తర్వాత ఒక క్రమశిక్షణ అవసరం. అది ఆయన చేయొచ్చు, రేపొద్దున నేను చేయొచ్చు, ఇంకోరు ఇంకోటి చేయొచ్చు. ఎవరు చేసినా కూడా కొన్ని పార్టీకి నియమాలు నిబంధనలు ఉంటాయి కాబట్టి వాటిని పాటిస్తూ ఉండాలి. ఇది సమస్య కాదు ఇది. ఎందుకంటే అందరూ కూడా ఆత్మీయులు, ఇందులో బయటికి వెళ్ళే వాళ్ళు, బెదిరించేవాళ్ళు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఎవరు లేరు. ఆ వారి మనసు బాధను బట్టి బట్టి వారి ఇది జరిగింది తప్ప ఇంకోటి కాదు. ఖచ్చితంగా ఇందులో ఏ విధమైన సమస్య లేదు. అది ఇప్పటికే సమస్య పోయింది అదంతా కూడా. Thank you.
సరే, ఎంపీలకి టైం కేటాయించట్లేదు సీఎం గారు అని చెప్పారు.
అంటే ప్రతిసారి కూడా పార్లమెంటు సమావేశాలు జరగబోయే ముందు ఎంపీ సీఎం గారు మీటింగ్ పెడతారు. పెట్టి ఈ సమావేశాల్లో వచ్చేటటువంటి బిల్స్ ఏమిటి, వాటి మీద ఏమి నిర్ణయాలు తీసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇచ్చిన వరాలు ఏమిటి, మనకి ఏమేం చేస్తా ఉన్నారు, హామీలు ఏమిటి, మన ఆర్థిక సహాయం ఏమిటి, వీటి గురించి ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఏ లెవెల్లో మాట్లాడాలి, బెదిరించినట్టు మాట్లాడాలా, బతిమలాడినట్టు మాట్లాడాలా, మధ్యస్థంగా మాట్లాడాలా, ఇవన్నీ కూడా మాకు సమావేశాలకు వెళ్ళబోయే ముందు ముఖ్యమంత్రి గారు ఇవ్వటం అనేది అలవాటు. అది ఇన్ని సంవత్సరాలు, ఈ మూడు సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నాకు టైం ఇవ్వటం లేదు, మాతో మాట్లాడట్లేదు అంటే ఆయన రోజుకు పద్దెనిమిది గంటల పాటు పగలో రాత్రి అనుకుంటా కష్టపడి ఎన్నో సమస్యల్ని తనే కూర్చొని చేస్తున్నాడు. ఇవాళ అంత బిజీగా చేసే ఒక మనిషి గురించి మనం తొందరగా కామెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదండి. నేను అప్పుడప్పుడు అనుకుంటా, నా ఒక్క కాన్స్టిట్యున్సీ నేను చూసుకోవడానికే ఎంతో తలకాయ నొప్పులు వస్తూ ఉంటాయి, ఒక్కోసారి నేనే బరస్ట్ అవుతూ ఉంటా వాళ్ళ ముందు. ఒక్క కాన్స్టిట్యున్సీకే నేను ఇంత బాధపడుతున్నాను, మరి ఇన్ని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్, ఇరవై ఐదు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్లో ఎన్ని సమస్యలు ఉంటాయి, ఈ సమస్యలన్నీ ఆయన ఎలా ఉంటున్నారు, ఎలా పరిష్కరిస్తున్నారు అనేది ఆలోచిస్తే మనకే ఆశ్చర్యవేస్తుంది.
అందుకని ఎవరైనా సరే పార్టీకి కొన్ని క్రమశిక్షణలు, కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులు ప్రతి ఒక్కడు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా పాటించాలి. ఎవరికైనా మనస్తాపం కలిగితే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు టైం ఉండేది, నాకు నాకు ఏదో మనస్తాపం కలిగింది, నా కష్టాన్ని మీకు చెప్పుకుంటాను అని అంటే టైం ఇస్తారు. నేను అనేక సందర్భాల్లో నేను అడిగాను నాకు కావాలండి అని, వెంటనే ఇవ్వకపోవచ్చు. మూడు రోజుల తర్వాత మొన్న ఎప్పుడో అడిగాను, నాలుగు రోజుల క్రితం అడిగితే రేపు రేపు పోలవరం వస్తున్నారు అక్కడ కలుసుకోండి అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఫోన్ చేసి చెప్పారు. అట్లా మనం ఒక ఒక కుటుంబం ఇది. ఈ రాష్ట్ర అభివృద్ధి వాళ్ళ రాష్ట్రానికి ఎన్ని కష్టాల్లో ఉన్నామో అందరికీ తెలుసు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనకి ఏమీ లేకుండా నడి రోడ్డు మీద చిప్ప పట్టుకొని నుంచున్నట్టుగా నుంచున్నాం.
మీకు అంత మెజారిటీ ఇచ్చిన తర్వాత కూడా ఇతర పార్టీ వాళ్ళు తీసుకొచ్చి సీనియర్లు విస్మరించి మంత్రి పదవులు ఇవ్వటం న్యాయం అంటారా?
రాజకీయంలో ఇవాళ ఉన్న పరిస్థితుల్లో చాలా మార్పులు చేర్పులు వస్తున్నాయి. ఇదివరకటి రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు. అది న్యాయమా కాదా అనేది కాదు. ఇక్కడ రాష్ట్రాన్ని అంతటి కూడా ఒక తాటి మీదకి తీసుకురావాలి అనే దాని మీద చేసే ప్రయత్నాలు అదొక ప్రయత్నం అంతే తప్ప, ఒక గవర్నమెంట్ ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటుందో అప్పుడే అభివృద్ధి కార్యక్రమాలు కూడా సక్రమంగా జరుగుతాయి.
పార్టీ ఫిరాయింపులను ప్రోత్స
అది పార్టీని పటిష్టం చేయడం కోసం కొన్ని కొన్ని చర్యలు తీసుకోక తప్పదు. అలా తీసుకునే చర్యలకి గురించి ఎవరో కూడా మనం కామెంట్ చేయకూడదు.
సార్, వివిధ క్రమశిక్షణ చర్యలు
అంటే పార్టీ ఫిరాయింపు.
పార్టీ ఫిరాయింపులు పార్టీ ఫిరాయింపులను
తీసుకుంటారు.
క్రమశిక్షణ తీసుకుంటారా లేదా అనే దానికి కమిటీ ఉంది, క్రమశిక్షణ కమిటీ.
సమర్థిస్తున్నారండి?
ఆ కమిటీ వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి
అలాగే సార్, పార్టీ ఫిరాయింపులను సమర్థిస్తున్నారా మీరు?
ఇప్పుడు రా మీరు బుచ్చి చౌదరి గారితో మీరు ఏమైనా మాట్లాడారండి? ఆయన కూడా
నేను మాట్లాడానండి, ఆయన మనస్తాపం కలిగిన మాట వాస్తవం. నేను చెప్పినప్పుడు కూడా ఆయన వెంటనే దాన్ని సాటిస్ఫై అయ్యారు. దాని గురించి ఏం లేదండి, ఇప్పుడు ఇప్పుడు ఏదో నేను చేస్తే నాకు ఏదో వస్తుంది జరుగుద్దని కాదు, బట్ నా మనోభావాన్ని నేను ప్రకటించుకోవాలి కదా, అందుకని ప్రకటించాను తప్ప నాకు వేరే ఇదేం లేదండి అన్నారు.
ఆయన
ఏం
ఎంపీ గారు, ఇప్పుడు మీ
శాంతి ఆయన
లేదు, అన్నీ కూడా
ఎంపీ గారు మీ వ్యాఖ్యలు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నట్లు అంటే
ఆయన శాంతించారండి.
పార్టీ ఫిరాయింపులు ఫిరాయించడం ప్రోత్సహించడం అనేది లేదండి.
సమర్థిస్తున్నారా?
ఈ ఎన్ని జరగలా, ఎన్నిసార్లు నష్టపోయాం మేము, ఎంతమంది ఈ పార్టీలో ఉన్న వాళ్ళు లాగారు. వాళ్ళందరూ లాగి వాళ్ళందరూ చేసినప్పుడు పార్టీని పటిష్టం చేయడం కోసం పది మందిని ఆహ్వానించడం తప్పులేదు. పైగా వాళ్ళందరూ కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి కష్టపడి పనిచేస్తున్నాడు, రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే కొంతకాలం పాటు ఆయనే ఉండాలి అని నమ్మి ఆ అభివృద్ధి కార్యక్రమాలకి మా సహకారం కూడా మేము ఇస్తామని వచ్చిన వాళ్ళే తప్ప మీరు రండి మీకు వస్తే అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్పి ఆశ పెట్టి తీసుకొచ్చిన వాళ్ళు మాత్రం కాదు అని చెప్పి మీకు అందరికీ బాధ చేస్తాం.
Thank you.